అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముప్పై వేల రూపాయలకి ఇవ్వబోతున్నారు. ఏంటి ఆ పథకం అనేది వీడియో చెప్తాను. చివరిదాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ దాన్ని జాయిన్ అవ్వండి. నా వెనకాల ప్రోడక్ట్స్ కనబడతాయి కదా, కొనుక్కోండి, తక్కువ రేటుకి అందిస్తాం, ఇంటి వద్దకే డెలివరీ చేస్తాం, ఈజీ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది. అలాగే కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా చేస్తాం, ఇంటి వద్దకే డెలివరీ చేస్తాం. మంచి ఫోటో వేసి బల్క్లో బర్త్డే ఉన్నాయి, యానివర్సరీ ఉన్నాయి, పార్టీ ఉన్నాయి, ఇక్కడ నుంచి ఆర్డర్ చేసుకోండి. ఓకే, చూడండి, మన యొక్క ఆంధ్రప్రదేశ్లో చాలామంది వీధి వ్యాపారులు ఏదైనా పెట్టుబడి కోసం నా అలాగే ఎవరైతే వ్యాపారం పెడుతూ ఉంటారో వీధుల్లో కానీ తోపుడు బళ్ళ మీద కానీ వారికి ప్రభుత్వం ఆర్థిక సాయం అందించడానికి ముందుకొచ్చింది. సో దీనికి ఒక క్రెడిట్ కార్డు లాంటిది అయితే ఇవ్వబోతుంది. ఏమైతే మనం బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నామో ముప్పై వేలు వరకు లిమిట్ కలిగిన ఒక కార్డుని మనకి బ్యాంక్ నుంచి అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో యాభై రోజుల పీరియడ్ అయితే ఉంటుంది. అంటే చాలామంది వ్యాపారం చేయడానికి అధిక వడ్డీలు తెచ్చుకోవడం, వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అధిక వడ్డీ తెచ్చుకోవడం, బంగారాన్ని కుదువ పెట్టడం, హ్యాండ్ క్యాష్ తీసుకోవడం వల్ల వడ్డీలు ఎక్కువ చెల్లించాల్సి అవుతుంది. అయితే ప్రభుత్వం ఏదైతే ఈ వీధి వ్యాపారులకు స్వనిధి చిరు వ్యాపారులకు ఏదైతే ఉందో దీన్ని జగన్ గారు ఉన్నప్పుడు అమలు చేశారు. మరలా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నారు. యాభై రోజుల్లో మనం దీన్ని రీప్లేస్ మళ్ళీ చేసుకోవచ్చు, మళ్ళా మళ్ళీ డెబిట్ మళ్ళీ క్రెడిట్ తీసుకోవడం వేసుకోవడం. అలాగే ప ముప్పై వేల రూపాయలు వీధి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో, అలాగే మహిళలు తోపుడు బళ్ళు, అంగళ్ళు, చిరు తిండి పెట్టేటువంటి వారు, సమోసాలు, రోడ్డు మీద అమ్మ కూరగాయలు, మిషన్ కుట్టేవాళ్ళు, ఎలాగ చిన్న చిన్న షాపులు, ఎలాగా మొబైల్ షాపులు, రిపేర్లు ఏవైతే ఉన్నారో వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ తిరుపతిలో ఈరోజు శుక్రవారం కొంతమందికి పైలట్ ప్రాజెక్ట్గా దీన్ని అమలు చేయడం జరిగింది. కొంతమందికి ఈ క్రెడిట్ కార్డు లాంటివి ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చారు. సో ఈ బజాజ్ క్రెడిట్ కార్డు ఇలాంటివి కాదు, ప్రభుత్వం మన బ్యాంక్ నుంచే మనకే ఒక క్రెడిట్ కార్డుని ఇష్యూ చేస్తుంది. మనం అప్లై చేసుకోవాలి. నేను పలానా వ్యాపారం చేస్తున్నానని ఎలాగైనా అది ఎలాగుందో అలాగే ఫోటో, మనం ఎప్పటి నుంచి చేస్తున్నామో ఒక ఏదైతే ఒక సర్టిఫికేట్ ఉంటుంది, ఉద్యమ సర్టిఫికేట్ అని, అది ఫ్రీగా మనం మన ఫోన్లోనే చేసుకోవచ్చు, రూపాయి కూడా కట్టాల్సింది లేదు. అంటే మీ సేవకి వెళ్తే వంద రూపాయలు ఇస్తే లేబర్ సర్టిఫికేట్, ఉద్యమ సర్టిఫికేట్ ఇచ్చేస్తారు. అప్లై చేసుకుంటే మీకు ముప్పై వేల రూపాయలు వస్తాయి, ఎటువంటి వడ్డీ ఉండదు, తిరిగి కట్టేయడమే. ఫస్ట్ ముప్పై వేలు కట్టేయడమే, మళ్ళీ ముప్పై, అలాగా చాలా యాభై వేలు వరకు కూడా ఇవ్వడం జరిగింది. పిఎం స్వనిధి కూడా ఉంది, అది యాభై వేలు వరకు అయితే ఇస్తారు. సో ఇది అయిపోయాక దాన్ని కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఎవరైనా మహిళని పురుషులను అప్లై చేసుకోండి. సచివాలయంలో ఒకసారి కనుక్కోండి. ప్రస్తుతానికి తిరుపతిలో ఉంది, రాష్ట్రం అంతా కూడా త్వరలో రాబోతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ప్రోడక్ట్స్ ఉన్నాయి కొనుక్కోండి, తక్కువ రేట్కి అందిస్తాం, ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. వాట్సాప్ నుంచి ఆర్డర్ చేసుకోండి, కాల్ కూడా చేయొచ్చు. మీకు ఏ ప్రోడక్ట్ కావాలన్నా కూడా రప్పిస్తాం. నా దగ్గర లేకపోయినా రప్పిస్తా. పైన వాట్సాప్ నుంచి రీజీ రిటర్న్ ఆప్షన్ ఉంది, చాక్లెట్స్ కూడా చేస్తాము, ఆర్డర్ చేసుకోండి. Thank you.